హెల్మెట్ లేకుంటే కలెక్టరేట్ లోకి ద్విచక్ర వాహనానికి నో ఎంట్రీ. జిల్లాలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలను విజయవంతం చేయాలి. జనవరి ఇరవై ఆరవ తేదీన ప్రశంసా పత్రాలు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ రోడ్డు భద్రతా మాసోత్సవాల పోస్టర్లను ఆవిష్కరించిన జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. జిల్లా కలెక్టర్ శనివారం జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో ముద్రించిన కరపత్రాలు వాహనాలకు అంటించే అవగాహన స్టిక్కర్లను కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ బదావత్ సంతోష్ వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ రోడ్డు భద్రత అనేది అత్యంత ప్రాధాన్యమైనదని, మానవ తప్పిదాల వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని, ప్రమాదాలలో పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల లోపు వారే ఎక్కువగా చనిపోతున్నారని, వీటిని నివారించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. రహదారులపై పోలీస్ శాఖ అధికారుల ద్వారా కనుగొన్న బ్లైండ్ స్పాట్ల వద్ద రేడియం స్టిక్కర్లతో కూడిన సూచికలను ఏర్పాటు చేయాలని ఆర్అండ్బి అధికారులకు కలెక్టర్ సూచించారు. రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు వీలుగా ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా చర్యలు పాటించేలా ప్రజల్లో అవగాహన పెంపొందించాలని సందర్భంగా కలెక్టర్ అధికారులకు సూచించారు.
పెట్టుకొని తీసుకోరండి ఫస్ట్ ఒకటి. ఒకవేళ స్పీచ్ ఉంటే ఎవరిదైనా ఒకరిది ఒక నిమిషం అయినా మాట్లాడిపిస్తాం. సో అట్లా ఆ, ముగ్గురిని పెట్టేసి ఆ, మా డిస్ట్రిక్ట్ లెవెల్ విన్నర్స్ లిస్ట్ ఇస్తే will give వాళ్ళకి కొంత ఇది ఇస్తాం. Okay, that is point number three. మీరు రాసుకుంటున్నారా? నేను ఉంటాను, ఎమ్మెల్యే గారు ఉంటారు, మినిస్టర్ గారు వస్తే మినిస్టర్ గారు ఉంటారు. మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని నాగర్ కర్నూలు టౌన్లో ఎక్కడైనా స్టార్ట్ చేసుకొని ఆ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో పెట్టుకుంటే, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ అయినా ఏదైనా స్కూల్ మీరు పెట్టుకున్నా ఓకే. సో ఆ స్కూల్లో పెట్టుకుంటే ఇట్లా ర్యాలీలా పోతాము, ర్యాలీలో పోయి అక్కడ పోతాము, అక్కడ ఒక పది నిమిషాలు మాట్లాడతాము, అందరం ఉంటాము. అదొకటి పెట్టుకోవాలి. అది పాయింట్ నెంబర్ ఫోర్.
స్టార్ట్ ఎక్కడి నుంచి?
పోటీ పెట్టండి, డిఆర్డిఓతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ మహిళలు వస్తారు, మన కలెక్టరేట్లోనే పెట్టుకోండి ముగ్గురు పోటీలు. అందులో కూడా విన్నర్స్ వచ్చిన వాళ్ళకి ఇచ్చేయండి, డిఆర్డిఓతో చెప్తే అయిపోతుంది. ఓకే, సో ఇంకొకటి ఈ రోడ్ సేఫ్టీ మీటింగ్ వచ్చినప్పుడు చెప్తాను నేను, ఈ అంబులెన్సెస్ దానికి కనెక్టింగ్ హాస్పిటల్ అది కూడా చేసుకోవాలి.
Linkage.
రోడ్ సేఫ్టీ మీటింగ్లో అది డిస్కస్ చేసుకోమని చెప్తున్నాను.
No helmet, no entry.
ఆ, అంతే, అట్లా పెట్టేసి ఆ, ఎవరైనా సరే హెల్మెట్తో రావాలి. రాలేదంటే ఆ వాచ్మెన్ కొనుక్కోమని చెప్పు, ఫస్ట్ పది కొనుక్కోమని చెప్పు, అదైతే అమ్ముకుంటే అయిపోతుంది. ఈరోజు మర్చిపోయినా రేపు వద్దా అంటే రెండు తీసుకోమని, ఏం కాదు. ఒకటి హెల్మెట్ తీసుకొని మళ్ళీ రమ్మని చెప్పు, లేకపోతే ఒక ఐదు హెల్మెట్లు కొనుక్కొని తెచ్చిన దానికంటే కొంత ఎక్కువ అమ్ముకొని మళ్ళీ ఇంకోటి తెచ్చుకోమని చెప్పు, ఆ వాచ్మెన్ చెప్పేసి. ఓకే, ఆ, లేకపోతే హెల్మెట్ లేకుండా ఎంటర్ చేయకండి. ఒక టూ త్రీ డేస్ టైం ఇవ్వండి. ఇప్పుడు ఈరోజు చెప్పండి, ఒకరోజు ఇవాళ లాస్ట్, అందరికి ఒకటే వార్నింగ్, ఈరోజు లాస్ట్, రేపటి నుంచి హెల్మెట్ ఉండాలి. ఎవరైనా హెల్మెట్ లేకుండా వస్తే అక్కడ ఆయననే అమ్మేయమని. ఓకే, ఓకే.
మన పోలీస్ సైడ్ నుంచి ఒకటి కమిటీ ఫోర్ ఫైవ్ మెంబర్ పెట్టి అక్కడ విజిట్ చేసి మొత్తం లైట్ రిక్వైర్మెంట్ ఉందా, కొంచెం కల్వర్ట్ ప్రాబ్లం ఉంది, అది ఐడెంటిఫై చేసి అది రెక్టిఫికేషన్ కోసం ట్రై చేస్తున్నాం.
ఏముంది అనేది పెడతాం. అర్థమైందా?
Yes sir.
మీరు ఇవన్నీ నో ఇది తీసుకోవద్దు. ఓకే. పోలీస్ వాళ్ళు చేస్తారు, మీరు అది ఫాలోఅప్ చేసి చేయించుకోండి. ఒకటి రోడ్ సేఫ్టీ మీటింగ్ పెట్టండి. రెండు బ్లాక్ ఈ hot spots, black spots
Black black
Visit.
twenty two black spots ఉన్నాయి. Twenty two black spots visit చేయండి. విజిట్ చేసి దాన్ని ఆర్డర్ ఆఫ్ డేంజర్ లాగా పెట్టండి.
Yes sir. First priority.
అంటే ఏది Priority priority లాగా పెట్టుకొని ప్రతి హాట్స్పాట్లో ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయనేది పెట్టండి.
Order of.
దాన్ని బట్టి మనము మనకున్న ఫండ్ని బట్టి దాన్ని బట్టి ఏది ఇంపార్టెంట్ ఏది ప్రియారిటీ అనేది టేకప్ చేసుకోవచ్చు. అది point number two.
Sir.
Point number three, D O గారు మీరు అన్ని స్కూల్స్లో ఇంక్లూడింగ్ కేజీబీవీస్, వెల్ఫేర్ హాస్టల్లో కూడా చెప్పండి కొంచెం. అన్నిట్లో ఏదైనా ఒక ఏంటిది ఎస్సే కాంపిటీషను, అట్లానే ఒకటి డ్రాయింగ్ కాంపిటీషనా లేకపోతే మాట్లాడేది, మూడు స్పీచ్, ఎస్సే, డ్రాయింగ్ పెట్టుకొని మీరు డిస్ట్రిక్ట్ లెవెల్ విన్నర్స్ని నాకు ఇస్తే ట్వంటీ సిక్స్త్ రోజు వాళ్ళకి మనం ప్రైజెస్ ఇస్తాం.
Cultural. Sir.
ఓకే.